జై గోవింద. Sri Govinda Pariwarకి స్వాగతం. మా ఇంట్లో 2 బ్రహ్మకమలాలు పూసాయి. మా శ్రీ గోవింద్ పరివార్తో కలిసి ఆ బ్రహ్మకమలాల దగ్గర కూర్చొని శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేద్దామని సంకల్పం చేసుకున్నాము. Sri Govinda Pariwar అంటే మేమందరం ఎంతో ఇష్టంగా పెట్టుకున్న మా గ్రూప్ పేరు అది. మా ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో మేము ప్రతి శనివారం విష్ణు సహస్రనామం పారాయణం చేస్తాము. ఇంకా అప్పుడప్పుడు ఆ స్వామివారి దయ వల్ల తిరుపతిలో కూడా ఆ శ్రీవారి సేవ చేసుకునే అదృష్టం వచ్చింది మాకు. మా ఇంట్లో బ్రహ్మకమలాలు పూసాయని ఎంతో సంతోషంగా వీళ్ళందరూ దర్శనం చేసుకోవడానికి వచ్చారు. ఈరోజు ఆగస్టు 15వ తారీఖు శ్రావణ శుక్రవారం రోజు రాత్రి 9 గంటల తర్వాత 2 బ్రహ్మకమలాలు పూసాయి మా ఇంట్లో. సాక్షాత్ ఆ లక్ష్మీనారాయణలే మా ఇంట్లో వెలిసినంత ఆనందంగా అనిపించింది నాకు. వచ్చిన వాళ్ళు కూడా చాలా సంతోషించారు. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి విష్ణు సహస్రనామం పారాయణం చేస్తున్నాము.
దేవి సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వపాప ప్రణాశనం సర్వదారిద్ర్యశమనం శ్రవణ భుక్తిముక్తిదం రాజవశ్యకరం దివ్యం గుహ్యాద్ గుహ్యతమం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టికలాస్పదం పద్మాం అశోకామృతాం దీప్తాం లోకశోక వినాశనీం నమామి ధర్మ నిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరం దేవీం పద్మినీం పద్మ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభ విష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. శ్రీ వైశంపాయన ఉవాచ శ్రుత్వా ధర్మాన శేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరః శాంతనవం పునరేవాభ్యభాషత. యుధిష్ఠిర ఉవాచ కిమేకం దైవతం లోకే కిం వాపేకం పరాయణం సువంతకం కమర్చంత ప్రాప్నుయుర్మానవా శుభం కో ధర్మః సర్వధర్మాణాం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసార బంధనాత్. శ్రీభీష్మ ఉవాచ జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం సువర్ణామ సహస్రేశ పురుష సతతోత్తరః తమేవ చార్చయన్ నిత్యం భక్త్యా పురుషమవ్యయం న్యాయం సువర్ణమస్యం చ యజమానస్తమేవ చ అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం సువర్నిత్యం సర్వదుఃఖాదిగో భవేత్. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం ఏష మే సర్వధర్మాణాం ధర్మోధికతమో.
మతః యద్భక్ష్యా పుండరీకాక్షం సవైరచ్చైనరः సదా. పరమం యో మహత్తేజ పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం. పవిత్రాణం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో యః పితా. యతः సర్వాణి భూతాని భవంత్యాదియుగాగమే యస్మిన్ చ ప్రళయం యాంతి పుణ్యైన పుణ్యా పరినలన గదా శంఖపాణిర్ముకుందః. భూపాదౌ యస్య నాభి వియదసురనిలశ్చంద్ర సూర్యౌ చ నేత్రే కర్ణావాశ శిరోభ్యౌ ముఖమపి దహనో యస్య వాసేయమబ్ధిः. అంతః యస్య విశ్వం సురనరకగో భోగి గంధర్వదైత్యైः చిత్రం రం రమ్యతే తం త్రిభువనవపుషం విష్ణుమీశం నమామి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఛాయాయాం పారిజాతస్య హేమసింహాసనోపరి ఆసీనమంబుజశ్యామం ఆయతాక్షమలంకృతం చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకితవక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయే. హరి ఓం.
విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః.
భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః.
భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః.
అవ్యయः పురుషः సాక్షి క్షేత్రజ్ఞోऽక్షరేవ చ.
యోగో యోగవిదాం నేత ప్రధాన పురుషేశ్వరః.
నారసింహవపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమః.
సర్వ సర్వ శివస్థానుర్భూతాదిర్నిధిరవ్యయః.
సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వరः.
స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వనః.
అనాదీనిధనో దాతా విధాతా దాతృత్తమः.
అప్రమేయో ఋషికేశः పద్మనాభో మరప్రభుః.
విశ్వకర్మా మనుస్రష్ట స్రవిష్టాస్త్రవిరో ధ్రువः.
అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రదర్దనః.
ప్రభుదాసితతుద్ధామ పవిత్రం మంగళం పరం.
ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః.
హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః.
ఈశ్వరో విక్రమీ ధన్వీ మేధావి విక్రమక్రమః.
అనుత్తమో దురాదర్శ కృతజ్ఞ కృతిరాత్మవాన్.
సురేశ శరణం శర్మ విశ్వరేతా ప్రజాభవః.
సంవత్సరో జ్ఞాన ప్రత్యయ సర్వదర్శనః.
అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుతః.
వృషకపిరమేయాత్మా సర్వయోగ వినిసృతః.
వసుర్వసుమనా సత్య సమాత్మా సంమితः సమః.
అజసా పుండరీకాక్షో వృషకర్మ వృషాకృతిః.
రుద్రో బహుశిరా భభ్రో విశ్వయోనిస్సుశిస్రవాः.
అమృతా శాశ్వతస్థానో వరారోహో మహాతపః.
సర్వగా సర్వవిద్భాను విశ్వక్సేనో జనార్దనః.
వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః.
లోకాధ్యక్షాసురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః.
చతురాత్మా చతుర్వ్యూహ చతుర్దంశ చతుర్భుజః.
భ్రాజిష్ణుర్భోజనం భోక్తా సహిష్ణుర్జగదాదిజః.
అనగో విజయో జేతా
సో అమోఘ శుచిరూర్జితః.
అతీంద్ర సంగ్రహ సర్గో సుతాత్మా నియమో యమః.
వేద్యో వైద్య సదా యోగి వీరః మాధవో మధుః.
అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః.
మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః.
అనిర్దేశవపు శ్రీమాన్ అమేయాత్మా మహాధృత్.
మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాం గతిః.
అనిరుద్ధాసురానందో గోవిందో గోవిదాంపతిః.
మరీచిర్దమనో హంస సుపర్ణో భుజగోత్తమః.
హిరణ్యనాభ సుతప పద్మనాభ ప్రజాపతిః.
అమృత్యో సర్వదృక్సింహః సంతాత సంధిమాన్ స్థిరః.
అజో దుర్మర్శన శాస్త్ర విశుద్ధాత్మా సురారిః.
గురుర్గురుతమో దామ సత్య సత్యపరాక్రమః.
నిమిషో నిమిషస్వాంగీ వాచస్పతిరుదారధిః.
అగ్రణీ గ్రామణీ శ్రీమాన్ న్యాయో నేతా సమీరణః.
సహస్రమూర్తా విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాత్.
ఆవర్తనో నివృత్తాత్మా సంవృత సంప్రమర్దనః.
సంవర్తకో వహ్ని అనిలో ధరణీధరః.
సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వసృక్ విశ్వభుగ్విభుః.
సత్కర్త సత్కృతః సాధు జగన్నారాయణో నరః.
అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్టాశిష్టకృచ్చుసిః.
సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిదా సిద్ధి సాధనః.
వృషాహి వృషభో విష్ణు వృషపర్వా వృషోదరః.
వర్ధనో వర్ధమానశ్చ వివిక్త శృతి సాగరః.
జయ గోవింద. విష్ణు సహస్రనామం, శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళి స్తోత్రం రెండు పారాయణం చేశాము. వీడియో చాలా లెంత్ అయిపోద్దని అంతా రికార్డ్ చేయలేదు. పారాయణం చేయడం అయిపోయాక బ్రహ్మకమలాలకి పూజ చేశాము. మా వారైతే చాలా చాలా సంతోషంగా ఉన్నారు మా ఇంట్లో బ్రహ్మకమలాలు పూసాయని. అందరితో షేర్ చేసుకుంటూ అందరికీ ఫోన్ చేసి తెలిసిన వాళ్ళందరూ వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళారు.
సంతోషంలో అందరికీ ఫోన్ చేస్తూ అక్కడే కూర్చొని, మా వారికి ఇలాంటి ఆధ్యాత్మికం అంటే చాలా ఇష్టము. పూజలు, స్తోత్రాలు చదవడం అన్నా, ఇంకా ఇట్లాంటివి అంటే చాలా చాలా ఇంట్రెస్టు. దగ్గరే కూర్చొని అన్నీ చూసి ఆస్వాదించారు. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి చాలా సంతోషంగా దర్శనం చేసుకున్నారు. బ్రహ్మకమలం గురించి చాలామందికి తెలియలేదు ఇంకా. దాని గురించి చెప్పగానే యూట్యూబ్లో చూసుకొని మరి దర్శనం చేసుకుంటే మంచిదంట అని చెప్పేసి వచ్చి అందరూ చూసి ఇంకా పారాయణంలో పాల్గొన్నారు. ఈ బ్రహ్మకమలం ఒక 10 సంవత్సరాల క్రితం నాకు ఈ బ్రహ్మకమలం మొక్క గురించి ఒక గురువుగారు చెప్తుంటే విన్నాను. బ్రహ్మకమలం మొక్క ఇంట్లో పెట్టుకుంటే మంచిదని, భార్యాభర్తలు ఏమన్నా గొడవలు ఇబ్బందిగా ఉంటే బ్రహ్మకమలం మొక్క పెట్టుకొని పూజించుకుంటే మంచిదని చెప్పారు. అప్పటి నుంచి నేను ఒక సంవత్సరం రోజులు ఎక్కడెక్కడో వెతికాను ఈ మొక్క కోసం. చెన్నైలో చూశాను, హైదరాబాద్లో చూశాను, మేమున్న దగ్గరంతా చూసాము. మొత్తం ఎక్కడ ఎతికినా దొరకలేదు. ఒక చోట నర్సరీలో అడిగితే బెంగళూరులో దొరుకుతుందని చెప్పారు. అక్కడ మా అక్కయ్య వాళ్ళ కొడుకు కోడలు ఉంటారు. వాళ్ళని అడిగితే మా కోడలు నాకు ఈ మొక్కలు పంపించింది. 9 సంవత్సరాల క్రితం నేను ఈ మొక్కలు నాటుకున్నాను. చాలా ఇష్టంగా పెంచుకున్నాను. కానీ ఇన్ని రోజులు నాకు పువ్వులు పూయలేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ బ్రహ్మకమలం మా ఇంట్లో పూస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడు మొగ్గేసిందో నాకు తెలియలేదు అసలు. ఒక్కరోజు ముందు మాత్రమే నాకు ఈ 2 మొగ్గలు దర్శనమిచ్చాయి. 24 గంటల్లో ఈ 2 మొగ్గలు ఒకేసారి విచ్చుకొని శ్రావణ శుక్రవారం రోజు నాకు చాలా చాలా ఆనందం వేసింది. ఈ బ్రహ్మకమలాలు పూయాలని మా ఇంట్లో నేను ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను. ఒక్కసారి దర్శనం చేసుకోవాలని నాకెంతో కోరిక. ఆ కోరిక ఇన్నాళ్ళకి నెరవేరింది. నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. మా వారు కూడా చాలా సంతోషంతో ఈ బ్రహ్మకమలం ఇంట్లో ఉండటం మంచిదని, మేము ఎంతో ఇష్టంగా పెంచుకున్న మొక్క ఇన్ని రోజుల తర్వాత మా కోరిక నెరవేర్చిందని సంతోషంలో అందరినీ పిలుచుకొని పారాయణం చేసి పూజ చేసుకొని ఆ బ్రహ్మకమలంని కోసి మేమిద్దరం కలిసి చెరవ పువ్వుని కోసామండి, మా వారు నేను.
ఇష్టంగా దర్శనం చేసుకొని పూజ గదిలో ఆ లక్ష్మీనారాయణ స్వరూపంగా భావించి పూజ గదిలో ఆ లక్ష్మీనారాయణల ముందే ఈ పువ్వుల్ని అలంకారం చేశాను. పూజ అంతా అయ్యాక ఇంకా మా Sri Govinda Pariwar అందరూ ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ పువ్వు గురించి నాకు తెలిసింది నేను చెప్పాను. నాకైతే చాలా సంతోషం అనిపించి సంతోషంలో నేను ఇదంతా చేసుకున్నాను. ఇది అందరికీ పంచుకుందామని నేను ఈ వీడియో తీసుకున్నాను. మీరందరూ చూసినందుకు ధన్యవాదాలు. జై గోవిందా.